అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కానిస్టేబుల్ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి మినిమం ఏజ్ వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాలు. కానీ కొన్ని సంవత్సర కొన్ని సందర్భాలలో పద్దెనిమిది సంవత్సరాలు లేకపోయినా సరే ఆ వ్యక్తి అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. కొన్ని సందర్భాలలో ఆ వ్యక్తికి పద్దెనిమిది సంవత్సరాల కంటే ఎక్కువ ఉన్నా సరే ఎలిజిబిలిటీ ఉండదు. ఇదేంటండి, పద్దెనిమిది సంవత్సరాలు అని చెప్పారు, పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నా సరే అప్లై చేసుకోవచ్చు అంటున్నారు, అదే పద్దెనిమిది సంవత్సరాలు నిండినా సరే అప్లై చేసుకోకూడదు అంటున్నారు. ఏంటి నాకు అసలు కన్ఫ్యూజ్గా ఉంది అని చెప్పి మీరు అనుకోవచ్చు. నేను క్లారిటీ ఇస్తా చూడండి. ఎప్పుడైనా సరే నోటిఫికేషన్ అనేది ఒక సంవత్సరంలో రిలీజ్ చేశారు, క్యాలెండర్ ఇయర్లో ఒక సంవత్సరంలో రిలీజ్ చేసిర్రు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల ఇరవై ఆరులో రిలీజ్ చేసిండ్రు అనుకుందాం. రెండు వేల ఇరవై ఆరులో ఎప్పుడు రిలీజ్ చేసినా సరే రెండు వేల ఇరవై ఆరు జూలై ఫస్ట్ వరకు వాళ్ళు ప్రామాణికంగా తీసుకుంటారు. అంటే రెండు వేల ఇరవై ఆరు జూలై ఫస్ట్ వరకు మ్యాక్సిమం ఏజ్ వచ్చి ఉండకూడదు అన్నట్టు చూస్తారన్నమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైతే ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు తీసేయండి, అంటే రెండు వేల ఎనిమిది వస్తుంది. రెండు వేల ఎనిమిదిలో ఎవరైతే జూలై ఫస్ట్ లోపు పుట్టిన వాళ్ళు ఉంటారు చూసారా, అంటే జూలై ఫస్ట్ లోపు పుట్టిన వాళ్ళందరూ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ ఉంటుంది. ఎవరైతే రెండు జూలై తర్వాత పుట్టిన వాళ్ళు ఉంటారు చూడు, సెకండ్ జూలై నుంచి తర్వాత రెండు వేల ఎనిమిది సంవత్సరం నుంచి పుట్టిన వాళ్ళు ఉంటారు చూడు, వాళ్ళందరూ ఎలిజిబుల్ కాదని చెప్పేసి నోటిఫికేషన్లోనే మెన్షన్ చేస్తారు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నోటిఫికేషన్ వచ్చేసి ఏప్రిల్లో రిలీజ్ అయింది అనుకుందాం. ఏప్రిల్లో రిలీజ్ అయిన ఒక వ్యక్తి మేలో పుట్టాడు అంటే అప్పటికి నోటిఫికేషన్ రిలీజ్ అయ్యే టయానికి ఒక వ్యక్తి మేలో పుట్టడం వల్ల అతనికి పదిహేడు సంవత్సరాల పదకొండు నెలలు మాత్రమే ఉన్నాయి. అయినా సరే అతను అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఎందుకంటే నోటిఫికేషన్లో క్లియర్గా మనకి జూలై ఫస్ట్ రెండు వేల ఎనిమిది లోపు పుట్టిన వాళ్ళందరూ ఎలిజిబిలిటీ అని ప్రకటిస్తారు కాబట్టి ఇతను రెండు వేల ఎనిమిది మేలో పుట్టుంటాడు కాబట్టి ఇతను ఎలిజిబిలిటీ ఉంటుంది. పదిహేడు సంవత్సరాల పదకొండు నెలలైనా ఎలిజిబిలిటీ ఉంటుంది. అదే ఫర్ ఎగ్జాంపుల్ నోటిఫికేషన్ కనుక మనకి ఆగస్టులో రిలీజ్ చేసిన అనుకుందాం. ఆగస్టులో రిలీజ్ చేసినా సరే ఇతను ఆగస్టులో పుట్టినా సరే, అతను ఆగస్టు లోపు పుట్టినా సరే ఆయనకి ఎలిజిబిలిటీ ఉండదు. ఎందుకంటే నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేస్తారు, రెండు వేల ఎనిమిది జూలై ఫస్ట్ లోపు పుట్టిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది, జూలై ఫస్ట్ తర్వాత పుట్టిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుందని చెప్పి నోటిఫికేషన్లో క్లియర్ మెన్షన్ చేస్తాడు. అప్పటికి ఈయనకి పద్దెనిమిది సంవత్సరాల నుండి రెండో నెల నడుస్తుంటుంది. పద్దెనిమిది సంవత్సరాలు రెండు నెలలు అయినా సరే ఈయన ఎలిజిబిలిటీ కాదంట. ఈ విధంగా నోటిఫికేషన్ అనేది మనకి మెన్షన్ చేస్తారన్నమాట. నోటిఫికేషన్లో క్లియర్ కట్గా మనకి మెన్షన్ చేస్తారు. ఫర్ ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి ఉదాహరణ ఏంటంటే రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ రిలీజ్ అయింది. దానికి మనం ఎగ్జాంపుల్ చూద్దాం. రెండు వేల ఇరవై రెండులో ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖున మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అయితే అప్పటికి ప్రకటించారు ఏప్రిల్లో రిలీజ్ అయినా సరే రెండు వేల ఇరవై రెండు కాంచి మైనస్ పద్దెనిమిది సంవత్సరాలు తీసేసి రెండు వేల నాలుగు ఎవరైతే జూలై ఫస్ట్ లోపు పుట్టిన వాళ్ళు ఉంటే వాళ్ళందరూ ఎలిజిబిలిటీ అని చెప్పి వాళ్ళు మెన్షన్ చేశారు. ఎవరైతే జూలై సెకండ్ తర్వాత పుట్టిన వాళ్ళు ఉందరో వాళ్ళందరూ ఎలిజిబుల్ కాదని చెప్పేసి నోటిఫికేషన్లో క్లియర్ కట్గా మెన్షన్ చేశారు. అంటే రెండు వేల ఇరవై రెండు కానిస్టేబుల్ నోటిఫికేషన్లో ఎవరైతే పదిహేడు సంవత్సరాల పది నెలలు దాటిన వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళందరూ ఎలిజిబిలిటీ ఇచ్చిందనమాట. సో గుర్తుపెట్టుకోండి, జూలై ఫస్ట్ లోపు పుట్టిన వాళ్ళందరూ ఈ రెండు వేల ఇరవై ఆరులో నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ చేసినా సరే వాళ్ళందరూ ఎలిజిబిలిటీ ఉంటుంది. అదే ఎవరైతే జూలై సెకండ్ లోపు పుట్టిండ్రు అనుకోండి, వాళ్ళకి నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ చేసినా సరే వాళ్ళు ఈ సంవత్సరానికి ఎలిజిబిలిటీ ఉండదు. ఏదైనా డౌట్స్ ఉంటే క్లారిఫై కోసం మీరు కామెంట్లు చేయండి. Thank you friends.